ఆతయ్య
ఓ ఆతయ్య ఎక్కడిరా ఆతయ్య? ఆతయ్య ఏందిరా? ఏందిరా?
ఏంది ఎందుకు కొడతాను?
ఏందిరా? రా ఓ షిడికే, ఏం మా ఎట్లా మాట్లాడేది తెలియదు సువ్వరు.
ఏందే
నేను మనవడా అంటే నువ్వేమంటాను రా?
ఆతయ్య ఆతయ్య గట్ల కాదని గుడ్లు ఇంత తింటున్నాయి, కన్ను గుడ్లు.
ఆతయ్య ఎక్కడిరా? ఓరి వారు ఏం గుడ్లురా? ఆ మనిషి అహంకారాన్ని బట్టి ఉంటాయి బిడ్డ గుడ్లు, అట్లా అనకూడదు.
లేదా గుడ్లను చూసి నాకు తోస్తలేదా మాట?
అరే ఒక్క ముచ్చట, నువ్వు ఏమో వాసన వస్తుంది, అలా స్నానం చేసి వచ్చిన వాసన వస్తుంది ఏమరేమో.
ఏముచ్చడా అన్ను పిచ్చొచ్చైతే అమ్మ లంచోడికి ఏదో కొడతా
ఎవరు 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 రే ఇట్లా ఏం విత్తుడు ఏందిరా అసలు నువ్వు ఇలా స్నానం చేసినావురా?
మరి. నేనానే ఏమనుకుంటున్నావు నా గురించి? నేను నెలకొక్కసారి ఎత్త తానం అంతే.
ఏంది నెలకొక్కసారి అంత కంపు వాసన వస్తలేదు, ఎట్లా పని ఎట్లా నిలబడుతుందిరా?
ఏ అదైనా కెనల్ కాలు వచ్చినప్పుడు ఆ పక్క ఈ పక్క సెంటు కొట్టుకుంటా
షెంటు వాసనకు షెంటు వాసనకు గబ్బు గబ్బు మాట మాట ఎవరనుకుంటా కొడక ఇట్లా వీళ్ళు అనుకుంటా అంటే ఆ బ్రాహ్మణులకు మంద చేరవచ్చిండు.
చూస్తావా? నేనైతే జాగ్రత్త మీద.
అరే
వీడెవరు
వీడు కాదురా పేద, నీ దగ్గర కాదు వాసన, నా దగ్గర అరే
కాదు.
అన్నలారా, అయ్యా మీరెక్కడికి పోతారు నానా?
ఎడిపోతానవురా? మేము శివనందుల కోట కనుకనేమి ధర్మరాజు కొడుకులకి 21st జన్మనామాలు చూసి పేరు పెట్టబోతానవురా.
first
అన్నలారా, నేను సుధా మీ ఎంబడే వస్తానా?
నువ్వు మా ఎంబడచ్చుడేంద్రా? మా అంగి చూడు, మా అవతారం చూడు, మా బెస్టేజ్ చూడు, మా కదర్ చూడు.
నువ్వు మాత్రం మా విలువ పెన్షన్ ఇచ్చే
తినే బుక్కడు ఓ కడుపులో పోతా అదే నిన్ను చూస్తే నీ బట్టలు ఏమందం ఉన్నాయి, నువ్వేమందం ఉన్నావు, నీ సువాసన కౌసు వాసన, నువ్వు మా ముఖం ఎట్టున్నది, నువ్వు ఇచ్చే నడు.
నీ ముఖం ఎట్లున్నది, మా ముఖం ఎట్లున్నది?
అన్నా,
నిన్ను చూసినవాడు మాకు బువ్వ పెడతారా ఎవడన్నా?
అన్నలారా, మీరు పేరు పెట్టబోతానన్నారే, పేరు పెట్టవేనా కాడా? మీరు పేరు పెట్టినాక ఆ తల్లి బుక్కెడు అన్నం పెడితే అన్నానికి ఆశపడతానా? ఒక పూట గడితే ఒక ఏడు గడిచినట్టు. అన్నా, పేరు పెట్టేది మీరే, మీ వెనువెంట వస్తాను, నన్ను కాదనకుర్రే.
నీ బిడ్డలు మాకిట్లా పుట్టిన అర్ర ఆకలి అయితే ఏమో మాయం పడద్దానంటున్నావురా? చల్.
అయ్యా, ఒక్క ఒక్క మాట బ్రాహ్మణులు అంటే ప్రేత బ్రాహ్మణయ్య కాదురా. అయ్యో అన్నలారా, అన్నలారా,
నలారా
అయ్యో అన్నలారా, అన్నలారా,
నలారా చలా చలా చలా
నేను పేదవాణ్ణి అన్నలారా. ఇలా తిన్నామంటే తినికి లేదు, ఒక రోజు గడితే ఒక ఏడు గడిచినట్టు. అన్నా, ఇంట్లో ఇతులు లేవు, చేతుల కొత్తలు లేవు, కడుపు కన్నము లేదు. నాయనా, వాళ్ళిచ్చే సంభావనకు ఆశపడి నేనత్తలేను. ఆ రాజిచ్చే సంభావన మీరు తీసుకున్నా బుక్కెడు అన్నం పెడితే నేను తింటానని వస్తానా అన్నా. అయ్యో అన్నలారా,
నలారా.
మీరు కాదన ఒక ఊర్రి అన్నలారా. అయ్యో నా అన్నలారా, నేను పుట్టింది బ్రాహ్మణ ఇళ్ళల్లా, నాకు పుచ్చపు రాతలు వచ్చినాయి అన్నా. మీరు కొట్టినా మంచిదే, మీరు తిట్టినా మంచిదే అన్నా. ఆకలి కొరకు నా పిల్లలు అలవాటించుతారే అన్నో. ఇవాళ బుక్కెడన్నం దొరుకుతుందని నేను ఆశపడి మీతోని వస్తానన్నా. ఇక కాదంట మీది అన్నారా, మీ కలవల్ల పట్టుకుంటా అన్నలారా. ఇక కాదనబోకుర్రి అన్నలారా. ఇక కాదంటే కడుపులో
నా తల పెట్టదా
నాయనా, మీరిచ్చే సంభావనకు నేను ఆశపడి వత్తలేను. ఇవాళ నా నలుగురు పిల్లలు ఇంటికాడ, నేను నలుగురు పిల్లల కన్న తండ్రినే అన్నో. నా పిల్లలు ఆకలి కొరకు ఇంటికాడ ఆకలో ఆకలని అలమటించుతారు. బుక్కెడన్నం దొరుకుతుందని మీతోని అత్తానా అన్నలారా. ఇక కాదంటగా ఎలారా అయ్యలారా, నేను మీ కాళ్ళు పట్టుతానే అయ్యలారా. అందుకే అన్నరమ్మా, నేను పుట్టింది బ్రాహ్మణుల ఇళ్ళల్లా, నాకు పుట్టవు రాతలు వచ్చినేమో. ఇక గిరగిరవరికి వచ్చి బ్రాహ్మణయ్యా, ఇక బ్రాహ్మణుల కాళ్ళ మీద పడ్డడమ్మా. కోతి మొక్కినట్టు గిద గిద ఉరికొచ్చి బ్రాహ్మణుల కాళ్ళ మీద పడితే తోటి బ్రాహ్మణ ఎన్న కనికరం లేకుండా కాలుతోని తన్నుతున్నారు, చేతోటి కొడుతున్నారే అవ్వా. అందుకే అన్నారమ్మా, భూమి మీదకి వచ్చిన నరమానవులకు భగవంతుడు అందరికి ఒక తీరు రాత రాయడు. నాయనా, నేను పుట్టింది బ్రాహ్మణ ఇళ్ళల్లనే కాని నాకు పుచ్చపు రాతలు వచ్చనే అయ్యో. ఓ అన్నలారా, ఓ అయ్యలారా, పెద్దలారా, ఇంటికాడ నా నలుగురు పిల్లలు ఆకలో ఆకలో అని విలవిలల్లాడుతున్నారే అయ్యా. ఇవాళ వాళ్ళిచ్చే సంభావనకు నేను ఆశపడి వత్తలేను నాన్న. బుక్కెడు అన్నం పెడితే ఆ బుక్కెడు అన్నం తెచ్చుకొని నా పిల్లలు అన్నం మీది పురుగులు అన్నారు నాయన. ఆ బుక్కెడన్నం తెచ్చి నా పిల్లలకు పెట్టుకొని నా పిల్లల ప్రాణం కాపాడుకుంటా నానా. మీరు కాదనబోకుర్రి అయ్యలారా, నేను మీ కాళ్ళు మొక్కుతాను. పేద బ్రాహ్మణయ్య చూడు కోతి మొక్కినట్టు కాళ్ళు మొక్కినా ఆనాడు పేద బ్రాహ్మణయ్య మీద కనికరం కలుగుతలేదు. కాలుతోని తన్నుతున్నారు, చేతితోటి కొడుతున్నారే అమ్మా.
ఆనాడు బ్రాహ్మణయ్య కనుకనేమి అయ్యయ్యో అన్నలారా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు నాకు నలుగురు బిడ్డలే అన్నలు. పోయి తెచ్చుకున్న రాక పోయి మీదికి లేదు, అడిగి తెచ్చుకున్న రాక ఆకలి తీరబోదు. నా నలుగురు బిడ్డలు ఇప్పుడు ఉపవాసం ఉన్నారు అన్నలారా, కడుపు కన్నం లేదు, ఒంటికి సుఖం లేదు. అయ్యయ్యో అంతలా అయితే మీరు ఇడిచిన చెట్ల కాడ నేను పెద్ద కాడ కూర్చుంటా, మీరు నా ఎంబడి రాని, మీరు తిన్నంగా ఇత్తారులు వారెత్తే పెంటగడ్డ మీద కొంగు వరుసుకొని మరి ఆ అన్నం దులుపు కచ్చుకొని నా బిడ్డలకు పెట్టుకుంటా, నన్ను రాని అని వాళ్ళ కాళ్ళ మీద పడ్డాడే.
అమ్మా.
సాధించుతాను దాన్ని. నీ బిడ్డలు మాకు పుట్టినారా అని బల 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 దెబ్బలు కొట్టి 100 మంది బ్రాహ్మణులు ఆ బ్రాహ్మణులు బయలుదేరారా. 100 మంది బ్రాహ్మణులు ఆ బ్రాహ్మణులు బయలు వెళ్ళరా.
బ్రాహ్మణులు బయలు వెళ్ళనా
శివనందుల కోటకైనా వాళ్ళు రానే వస్తారా? అయ్యో శివనందుల కోటకైనా వాళ్ళు రానే వస్తారాట.
కోటకైనా వచ్చినాడా?
వాడిని కనుకనేవి కాళ్ళ మీద పట్టుకొని కనకరించలేక తన దాన్ని కనుకనేవి 100 మంది బ్రాహ్మణులు రాను రాను కనుకనేవి తల్లి ఏడు మీదల ముందుకు వాళ్ళు చేరుకున్నారే అమ్మా.
అరే అమ్మా.
అమ్మా వాళ్ళు ముందు పోతా ఉంటే పేదవాడు బ్రాహ్మణయ్యా, వాళ్ళు ముందు పోతుంటే పేదవాడు బ్రాహ్మణయ్యా వెనుక వెనుక కలికి లాంటి కళ్ళల్లో కన్నీళ్ళు తీసుకుంటా, రవ్వలాంటి కళ్ళకు గవల గవల సిరుకులు అడుగుకుంటా వాళ్ళ వెనుక వస్తున్నాడే. అమ్మా వాళ్ళు ముందు పోతా ఉంటే వెనుక వస్తా ఉన్నాడమ్మా. వాళ్ళు 100 మంది బ్రాహ్మణులు పోయి కనుక ఆనాడు 100 మంది బ్రాహ్మణుల ముందు పోయి ఆ శివనందుల కోటకు చేరుకున్నాడు. వాళ్ళ వెనక వెనక పేద బ్రాహ్మణయ్య శివనందుల కోటకు వస్తున్నాడమ్మా. ఆ 100 మంది బ్రాహ్మణులు ముందు వచ్చిన వాళ్ళు
ఆ వచ్చే బ్రాహ్మణుల తల్లి ధర్మపతి కళ్ళ చూసింది. అబ్బబ్బా, ఇప్పటికప్పటికన్నరే చదువు రాకున్న శాస్త్రం రాకున్న బ్రాహ్మణ కులం అంటే బావు గొప్ప కులమే. ఎంత పేదోడు గాని ఒక బ్రాహ్మణయ్య కాళ్ళు ముట్టుకొని కడుగుతే పుణ్యమే కానీ పాపము కాదు అన్నారు. ఆ తల్లికి దిగి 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 మేడల్లకి అదిగో బ్రాహ్మణుల గడ్డం ఏరవచ్చిన తల్లి ధర్మపతి దేవి అగో ఆ బ్రాహ్మణుల కాళ్ళు కడుక్కున్నది. అయ్యరారా 101 మంది బ్రాహ్మణులకు కూర్చుండ కురిసీరే అమ్మ. అయ్యా రాండనే వాటువంటి చూడు వచ్చిన బ్రాహ్మణుల కాళ్ళు కడుక్కున్నది. అయ్యరార కూర్చోమని నాడా బ్రాహ్మణులకు చూడు కూర్చుంటా కురిసీలు
కూర్చుంటాం రావాలా అంటే మేమే కూర్చుంటాం.
ఓయ్ అవ్వని.
అబ్బా, ఏం చేస్తున్నావు?
కుడిసి ఏసరాకరణ ఆగుతలేదారా?
ఎంత కుర్చీ ఇస్తావా?
నేను చూడ, నేను
ఆ అచ్చమైన బ్రాహ్మణులం అంటే మేమే.
పోరా లేవకైతే.
That is Gabbar Singh, Gabbar Singh ఇక్కడ
ఏ ఆగరని గజ్జలన్నీ ఎండకపోతానే గబ్బర్ సింగ్ నా చదువు.
వాడు కింద పడ్డ దంచుతాను.
బ్రాహ్మణం అంటే మేమే పంచాంగం చూసేసాం.
మేమే.
ఓ వారి ఏం తీరా తిప్పేటి
అరే మిసాలు మిసాలు
అవి మిసాలు కావురా, బొమ్మెంటికలు
వాళ్ళు వచ్చే ఇవైన ఎంటకలేనా అవైన ఎంటకలేనే. గా కేసీఆర్ కున్నాయా మిసాలు?
లేవు.
గా సోనియా గాంధీకి ఉన్నాయా?
బోషిడికి ఆడిదిరా సోనియా గాంధీ. అమ్మా
ఆ ముందు వచ్చిన 100 మంది బ్రాహ్మణులు కుర్చీ మీద కొలువు తీరినాడు పేద బ్రాహ్మణయ్య అనుకున్నాడు. ఒకవేళ నేను వాళ్ళతో పోయి కుర్చీ మీద కూర్చుంటే నన్ను కొడతారో తిడతారో అని పేద బ్రాహ్మణయ్యా కలికి లాంటి కళ్ళ కన్నీళ్లు తీసుకుంటా, రవ్వలాంటి కళ్ళకు గవ్వలు గవ్వల చినుకులు అడుపుకుంటా ఆ 100 మంది బ్రాహ్మణులు విరిసిన చెప్పుల కాడా పేద బ్రాహ్మణయ్య కూర్చుంటండు కాదురా.
అమ్మమ్మ అందరికీ కురిసీలు వేసింది. అవో ఇడిచిన చెప్పుల కాడ కూర్చున్నా అతన్ని కళ్ళ చూసింది. ఎవరు కావచ్చు బ్రాహ్మణయ్యేనా కాదా, ఇవాళ కులానికి తక్కువ ఉన్నాడా? అయ్యో ఇడిచిన చెప్పుల కాడ కూర్చున్నాడు, వాళ్ళతోటి పాటుగా కుర్చీలో కూర్చోకపాయే. మరి ఆ తండ్రి ఏమి కులము అరుచుకుంటారని ఆ బిడ్డ ధర్మపతి దబా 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 అటువంటి ఇడిచిన చెప్పుల కాడ కూర్చున్న పేద బ్రాహ్మణయ్య దగ్గరికి వచ్చింది. నాయనా బ్రాహ్మణ నాయనా,
అమ్మా
నీది ఏమి కులము నాయన ఇక్కడ కూర్చున్నావు?
అమ్మా, నేను కూడా బ్రాహ్మణయ్య నేనమ్మా. నేను పుట్టింది బ్రాహ్మణుల ఇళ్ళల్లా. నాకు రాత బుచ్చపు రాతలు వచ్చినాయి అమ్మా. ఒక్క పూట కడితే ఒక ఏడు గడిచినట్టు అమ్మా నేను కూడా పేద బ్రాహ్మణయ్య నేనమ్మా.
నేను కూడా బ్రాహ్మణ అయ్యాను, కానీ పేద నా బట్ట చక్కగా లేదు, నా రూపు చక్కగా లేక నన్ను ఎంబడి రానియలేదు. అద్దంటే వెనుక మర్రా కూర్చున్నావా, నేను బ్రాహ్మణ అయ్యాను అన్నప్పుడు ఆ తల్లి ధర్మపతి అన్నది, ఆయన నువ్వేమన్నా కులానికి తక్కువ ఉన్నావా, ఆస్తికి తక్కువ ఉన్నావు కానీ కులానికి తక్కువ ఉన్నావా? ఎవరి సంసారం ఎవరి రూపాలు రా. మానవుడు ఒంటి రక్తం ఉరుకులాడి ఇంత రూపాలు ఉన్నప్పుడు వాడిని కొట్టన్నా వీడిని అన్నా ఎకరం అంతా కొనన్నా ఇల్లు కట్టన్నా బంగ్లా కట్టన్నా అని విర్రవీగుతాడు. వాని రక్తం అంతా ఉడిగి మంచాన పడ్డనాడు వాడు వయసునాడు ఎన్నెన్ని పాపాలు ఎత్తడో గన్ని పాపాలు గప్పుడు గుర్తుకత్తాయి. భగవంత నన్ను ఎందుకు ఉంచుతాను ఈ భూమి మీద నాకు దొరుకుతలేదా అని అంటాడు. ఎవరి రూపాలు రా, కోట్ల సంపాదన సంపాదించినోడు కాలం అయిపోతే కోట్లు సంపాదించిన కోట్ల రూపాయలు కొనబోయి కాట్ల పోసి మానవుని కాలబెట్టబోరు. చెట్టు కింద బతికి సచ్చిన కదే కట్టెల కాలక తప్పది. కోట్లు సంపాదించినోడు చచ్చిన కదే కట్టెల్ల కాలక తప్పది. కోట్లు సంపాదించి సచ్చినోడు ఏమందిరా సంసారం అంటే ఏమందో అది కాసిన గంగరామని అంటారు. బిడ్డ, నువ్వేమన్నా కులానికి తక్కువ ఉన్నావా? వాళ్ళతోటి పాటుగా నువ్వు కుర్చీలో కూర్చో, వాళ్ళకి ఇక్కడ కూర్చోవద్దు నాయన రా అని కుర్చీ వేస్తామమ్మా.
అమ్మా, నువ్వు కుర్చీ మీద కూర్చోమన్నావమ్మా. నాతోటి వచ్చిన 100 మంది బ్రాహ్మణులు నేను కుర్చీలో కూర్చుంటే వాళ్ళు ఏమంటారు అమ్మా?
నాయనా, వాళ్ళు ఎందుకంటారయ్యా, నువ్వేమన్నా కులాన్ని తక్కువ ఉన్నావా? రా బిడ్డ, వాళ్ళతో పాటు కూర్చుందిరా.
అరే ఎక్కడికి వస్తానేరా?
ఓ, కుర్చీ పట్టి కొడతారు.
అరే లంచోడుకా అడుగు అడుగు. నేను ఏమని చెప్పినా? మీ విడిచిన కాళ్ళ చెప్పుల కాడ కూర్చోమన్నా, నువ్వు ఏడికొస్తాను రా? నీ అమ్మ కైస కత్తిరి కుతిరి కుట సోలాల బిందిరి కాదుగా టమాటా. హై.
మళ్ళా పడితే కదా అది.
మా గోరు వారి వాంగిలాంది నువ్వు వాడి వాంగిలే వాడు తిరుక్కుంటా వస్తానేవురా.
జారి అక్కడ.
అమ్మా ఇదంతా కాదు, వారు ఉండాలా మేము ఉండాలా?
అన్నా.
వారి ఇంట్లోకైతే మేము నీ ఇంట్లో కూర్చోము, నీ కొడుకులో పేరు పెట్టాం.
ఏ నా కన్నాలు కన్నాలు చూస్తానా?
మేం కావాలన్నా వారు కావాలన్నా చెప్పు అంతే అంతే, అవసరం లేదు. మా బట్టలేంది, మా కథ ఏంది, ఏందిరా నడు.
నడువే, నా కన్నాలు కన్నాలు చూస్తానావా? మొత్తం సిక్స్ ప్యాక్స్ ఎందుకు?
ఆగరా
ఏమిరా నీ కన్ను?
అదే మొత్తం సిక్స్ ప్యాక్స్ గుండి తీయనా?
ఏ ఆగరా, గుంజిలిస్తే ఇజ్జత్ పోతున్నాడు పోవాలి కొడుక.
ఏ గుండి?
అగో ఎందుకు?
నువ్వు ఏ గుండి? నువ్వు గుండి ఏంది కానీ మరి అప్పుడు చూడు ఆ పేద బ్రాహ్మణయ్యా అన్నాడు, అవ్వా నేను ఆ వాళ్ళతోటి పాటుగా కుర్చీలో కూర్చుంటే వాళ్ళు ఉండమని అంటారు, కానీ ఈ నేను చేయబట్టి నీ పండుగ వ్యక్తం చేసుకుంటావా?
అమ్మా
అవ్వ నాకు పురు చెయ్యలేదని నిన్ను బదనం చెయ్యా. అవ్వా నేను ఎడగుతుంటే నాకు నలుగురు బిడ్డలు, నా నలుగురు బిడ్డల కొరకు నేనత్తిన ఏడగూసుంటే నవ్వా నా పురుకాచి పురుగోల మిల్ల మిల్ల ముఖం చూసుకుంటా 100 మంది బ్రాహ్మణులు బెదిరిస్తే పురుకాచి పురుగోల ఇచ్చిన చెప్పుల కాడ కూర్చున్నాడు. వాదిగో వాడత్త నీ ఉండమన్నప్పుడు అయ్యా సరే పర్వాలేదు, మీరు కురిసిలల్లో కూర్చున్నారయ్యా, నా కొడుకుల జన్మనామం చూసి మీ నోట పేరు పెట్టుంది తండ్రి.
మనవడా
అతయ్యా,
మళ్ళా ఆదాయ సరిశాలు సుబ్బ ఆదాయ అనత్తలేదురా.
గదే గుడ్లను గదే గుడ్లను చూసి మాట దొత్తలేదే.
ఏం దోత్తలేదు, మనిషిని అహంకారాన్ని బట్టి ఉంటాయి సుబ్బారు.
లోపల కనుకో.
అరే ఇప్పుడు మనం బ్రాహ్మణులం అంటే మేమే మా అంత బ్రాహ్మణులుగా లేరు తెలంగాణ లోపల.
లేరు లేరు, మా ట్రైనింగ్ మన తిరుపతి.
ఓ తిరుపతి
అగో తిరుపతి.
వీడు సత్తా సలివాగా దాట్లే కానీ తిరుపతి దాకా పోయినావురా?
అరే మనవడా ఘోరమైందిరా.
ఛే! నీ ఎవర్రా పల్లె ఊళ్ళో మళ్ళా రోడ్ ఎట్లా ఎక్కుతాను నాకే తెలుస్తలేదు. ఈ వంపులకేది మీదికి ఎక్కుతాను.
ఎందుకే?
ఎందుకు ఎక్కడిది? నీ అమ్మ ఉన్న రెండు ఆకం అమ్మగారి దగ్గరనే పోయింది.
ఓ ఏంటి ఘోరం, గింత మనిషి నువ్వు ఉండగా రెండు ఏంటి అవి విడిచిపెట్టచ్చినావు?
నీ అమ్మ ఏంటి అనుకుంటాను రా పిచ్చి ముండ కొడుక, రెండు కండ్ల అద్దాలు అమ్మకాడ మర్చిపోయినా కళ్ళు నాకు నదరి అద్దాలు లేకపోతే కొంచెం ఆ అక్షరాలు కనిపిస్తాయా?
అయ్యో కళాకారా మనకి అవే అడకరానా?
ఆమె నాకు పని చేస్తాయా? ఆమె ఏ పాయింట్ అది నాది 220 పాయింట్ నాది.
220.
అంటే ఒకళ్ళు వాళ్ళ గలవాలన్నట్టు
కలుతుందా? అవన్నీ పాయింట్ మీద ఇచ్చిండు అద్దాలు.
మరి పెట్టనే.
ఎట్లా బిడ్డ మరి నాకైతే అద్దాలు కనిపిస్తలేదు. ఈ పంచాంగం ఇటు పట్టాలనా ఇటు పట్టాలనా తెలుస్తలేదు, కళ్ళు నదరిస్తలేవు. అయినా నువ్వు ఉన్నావు కదరా,
ఉన్నానే ఉన్నా, నీ విలువ నేను కాపాడుతా, నీ ఇజ్జత్ నేను కాపాడుతా.
కాపాడుతావురా. నా ఇజ్జత ఏడపోయిందని నువ్వు కాపాడుతావురా.
ఇప్పుడు పోతలేదానే పేరు పెట్టకుంటే
మనవా కాదా బే అంటాను బిత్తిరోడా.
మనమన్నీ బేనవచ్చు కానీ తాత మనవడు బాబా మనవడు అంత దగ్గర దగ్గర సుత్తీర్కం అన్నట్టు.
అంతే.
అరే
మీదేం వరసరా? మీదేం వరస?
మాది సీక పడితేనో బాబా మధ్యల వరుస, తెల్లారితేనో అయ్య కొడుకుల వరుస.
ఇదే కాకరకాయ వరస.
కాకరికాయ
కాకరకాయ వరుస మాది.
మనమరా జర్ర నా పేరు నిలబెట్టినోనివిగా.
తాత
ఓ లంబడి కొడుక తిర్రమర్ర పడతాను రా, అక్షరాలు కనిపించు
నా ఇష్టం, నా పంచాంగం ఇట్లా ఉంటది.
చెప్తాను కొడతారు లంజ కొడుక. తిరుపతి ట్రైనింగ్ అంటే పంచాంగం తిర్రమర్ర పడితే దొరుకుతా అది రాకు.
మరి పేరు పెడతానని అలా అమ్మా నీ కొడుకు పేరు కొంకరకాసు
నీ కొడుకు పేరు కొంకరకాసు అన్నాడేమో, అమ్మా నీ కొడుకు పేరు,
పేరు
అమ్మా నీ కొడుకు పేరు టింగుడు బుజ్జి అన్నాడేమో, అమ్మా నీ కొడుకు పేరు కొంకరకాసు టింగుడు బుజ్జి అంట పేరు పెట్టినాడే కొంకరకాసు టింగుడు బుజ్జి.
అమ్మా
బ్రాహ్మణులమంటే మేము పేరు పెట్టేది మేము, జన్మనామాలు చూసేది మేము. ఇలాంటి పేరు ప్రపంచంలో ఎవరు పెట్టరు.
వెనక చెట్టు కింద బతికే బుచ్చ పొలాన్ని పెట్టుకుంటే అర్రై పేరు ఏంటి? టింగురు బుచ్చి.
కొంకర్ర కాసు అగో మరి ఎవరు పెట్టుకొని పెట్టినోడే నా మోగోడు ఎరికేనా?
కొంకరకాసు. ఇంతవరకు లోకం మీద ఎవరు పెట్టలే ఆ పేరు.
ఎవరన్నా పెట్టిందా అడుగురి.
అడుగు మరి.
అయ్యా మీకు ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికే వచ్చిర్రా, ఎక్కడికన్నా పేరు పెట్ట వేయర్రా?
ఏ మంచి మంచి పేర్లు పెట్టినాం మేము.
నేను మంచోళ్ళు అనుకున్నా.
అగో పెద్ద పెద్దోళ్ళకే
ఎవరెవరు
పెద్దోళ్ళకంటే
నా కేసీఆర్ పేరు పెట్టిందా నేను. అగో ఘోరం.
కేసీఆర్ పేరు పెట్టింది నువ్వా?
మళ్ళా
కేసీఆర్ పుట్టినాడు వీడు ఎక్కన్నాడు.
వాళ్ళ కొడుకు కేటీఆర్ పేరు పెట్టింది కూడా నేనే. That is Pushpa Pushparaju నీ అబ్బా తగ్గేదే లేదు ఇక్కడ.
ఎవరన్నా చెప్పుకొని ఇసిరెత్తారు బాబు.
అయితే కేసీఆర్ పేరు పెట్టినావు, కేసీఆర్ కొడుకు పేరేంది?
కేటీఆర్
కేటీఆర్ వాళ్ళ బిడ్డ కవిత.
మరి కేటీఆర్ కొడుకు పేరేంది?
అయ్యా అప్పుడు నాకు ఆఫర్ వచ్చింది కానీ పోలేదు.
ఇదే ఆగిపోయింది.
ఆ పేరు తెలియదు
ఏ ఎరికే కానీ
ఆ పొలగాని పేరు మా మనవనికి తెలియదు అన్నట్టు ఆఫర్ ఇటే అయింది అన్నట్టు.
ఇక్కడ గిరాక్ బాగుండే అప్పుడు.
ఏందమ్ము?
అయ్యా, పెద్ద పెద్ద బంగ్లాలకు టాపులకు ఇట్లా ముగ్గు పోయే పోతావా?
బంగ్లా గంత చిన్న షీపి. ఏ గంత చిన్నవాటి పోను.
ఏది పోతావు?
మళ్ళీ
గుల్ల పోతావు కావచ్చు, పెద్ద పెద్ద గుల్ల పోతావా?
ఏ గుళ్ళ పేరు పోతారు, మన మొత్తం పెద్ద లెవెలే.
మేము అపార్ట్మెంట్ల జోలికి సుఖం పోము, ఇంకా పై లేవలే.
మొత్తం పెద్ద లెవెలే మాది.
లేవాలంటే
అయితే పెద్ద పెద్ద దేవుని.